Mass Tv News కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల మేజర్ పంచాయతీ గుమ్మయ్య గారి పల్లిలో వెలిసిన శ్రీ మారెమ్మదేవి ట్రస్ట్ చైర్మన్ ఆలయ పూజారి దేవిరాజ్ స్వామికి డాక్టర్ అవార్డు వచ్చిన సందర్భంగా గుమ్మయ్య గారిపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు హరి ప్రకాష్ ఆధ్వర్యంలో శ్రీ మారెమ్మ దేవాలయంలో డాక్టరేట్ అవార్డు గ్రహీత దేవిరాజు స్వామికి శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు.
అనంతరం శ్రీ మారమ్మదేవి ఆలయంకు విచ్చేసిన భక్తులకు టీడీపీ నాయకుడు హరి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పుట్టపర్తి బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు కొండం రాజు, డాక్టర్ రాఘవేంద్ర, ట్రెజర్ సురేంద్రబాబు హాజరయ్యారు. వారితో పాటు స్థానిక నాయకులు పుట్టక శంకరప్ప, సురేంద్ర సాయినాథ్ రెడ్డి, పూలేరు హరి మరియు గుమ్మయ్య గారిపల్లి ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
వచ్చి గ్రూప్ ఫోటో తీసుకోవాల్సిందిగా మనవి అందరూ ఒక్కసారి.
అదే కనపడ్డా. ఓ ఓకే స్వామి.
అనే ఒక భావంతో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశాను. ఈ దేవాలయము మా కాలంలో అంటే ఒక మూడు బండల కింద వంద సంవత్సరాల దేవాలయం ఇది. పదహైదు సంవత్సరాలు వయసులో అంటే నాకు ఈ దేవాలయం పదహైదు సంవత్సరాల కిందట ఇక్కడ ఏమీ లేదు, కానీ స్థలం అడిగిన వెంటనే స్థలం ఇచ్చారు. దీనికి సహకరించి ప్రతి ఒక్క రూపాయితో సహా మా గ్రామ ప్రజలు సహకారము, వచ్చిన భక్తుల సహకారము, ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చి నాకు ఇక్కడ సహకరించి ఒక భక్తులు, సేవకులు, ప్రజలు అందరూ కూడా సహకరించి దేవాలయాన్ని, చిన్న దేవాలయాన్ని ఈరోజు గొప్పగా చేసే అవకాశం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వాస్తు ఇబ్బంది అవుతుందనే ఒక భావంతో అనుభవాల సిద్ధప్ప గారు కూడా ఆయన అన్- అడిగిన వెంటనే ఒక నమ్మకంతో నేనంటే ప్రాణము, ఆ విధంగా అదే విధంగా మన హరి గారు వాళ్ళు పెద్ద తాత వాళ్ళు వాళ్ళు కూడా ఒక పది లక్షలు పన్నెండు లక్షల వరకు ఖర్చు పెట్టి పైన అన్నపూర్ణేశ్వర దేవాలయం కూడా ఇక్కడ నిర్మించినారు. వాళ్ళు కూడా స్వర్గస్థులైనారు. వాళ్ళు ఎక్కడున్నా ఆ భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎందుకోసమంటే నేను చిన్న వయసు చిన్న వయసు నుంచి మా గ్రామంలో ఏది అడిగినా కూడా అంటే అడక్కనే నేను అడక్కనే వాళ్ళు నాకు సహకరించారు. దానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు కూడా ఒక వంద మంది మాకు ఉచిత సేవకులు ఉన్నారు మా గ్రామంలో. కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఎవరు ఆశించుకోకుండా ప్రతి శుక్రవారం మంగళవారం కూడా ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు. కానీ ఎందుకోసమంటే అది నా కోసము, మా గ్రామ ప్రజలు చేసిన పుణ్యము, లేదంటే ఇక్కడ మా దేవాలయం చేసిన పుణ్యమో తెలియదు. కానీ ఎక్కడన్నా వేరే దేవాలయాలు వెళ్తే ఏమో ఆదాయం వస్తుంది, ఆదాయం ఇవ్వాలనే ఒక భావంతో ప్రతి గ్రామాల్లో ఎవరు రారు. కానీ ఇక్కడ మాత్రానికి మాత్రము స్వామి ఏమి తినలేదు, ఏమి బయటకు ఇది చేయలేదు ఒక భావంతో మా యొక్క గ్రామ ప్రజలు ప్రతి ఇంటి నుంచి సేవాదళం మాదిరి ఒక వంద మంది ఉచిత సేవ, వాళ్ళు ఎంత పనులన్నా ఉన్ని ఇక్కడ చేస్తున్నారంటే వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళ జీవితంలో అంటే నేను ఇప్పుడు ఉన్నా లేకపోయినా అంటే ఎప్పుడైనా చావు తప్పదంటారు. కానీ ఇంత ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చి ఈరోజు ప్రకాష్ ఇక్కడ నాయకులు, టీడీపీ నాయకులంతా ఇక్కడ చేయలేని ఒక భావంతో అడిగారు. అడిగిన వెంటనే అంటే నాకు.